నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఈ రోజు భాద్రపద మాసం ప్రారంభమైంది. ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు భాద్రపద మాసం కొనసాగుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం పూర్ణిమ చంద్రుడికి సమీపంలో ఉన్న మాసం భాద్రపదం. తొలి పూజలు అందుకునే వరసిద్ధి వినాయకుడు మనల్ని అనుగ్రహించే మాసం ఇది. ఈ మాసంలో పూర్ణిమ తర్వాత 15 రోజులను మహాలయ పక్షంగా వ్యవహరిస్తారు. మహాలయ పక్షంలో పితృదేవతలను ఆరాధించడం అత్యంత పుణ్యప్రదం. శూన్యమాసమైన భాద్రపదంలో వివాహాది శుభకార్యాలు ఉండవు, కానీ వినాయక చవితి వేడుకలు, నవరాత్రులు వైభవంగా జరుగుతాయి. వాటన్నింటినీ భక్తి విశేషాల్లో మున్ముందు వీక్షిద్దాం. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం విఘ్నాధిపతికి సప్తవర్ణాభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రసన్న గణపతిగా స్వామివారిని అలంకరించారు. తదుపరి ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వేద మంత్రోచ్చార్ల నడుమ గణపతి సూక్త సంపుటిత దూర్వా హోమం నిర్వహించారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి దివ్యక్షేత్రంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా క్షేత్రంలో కొలువుదీరిన అన్నపూర్ణాదేవికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం పలు రకాల కూరగాయలు, ఫలాలతో శాకాంబరిగా అలంకరించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించారు. ఇక సాయంత్రం సహస్ర పెసరు లడ్డూలతో ప్రత్యేక ప్రదోషకాల అర్చన కనుల పండుగగా జరిగింది.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఇనుకుర్తిలోని కాంతమ్మ ఆశ్రమంలో ఆరాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. మహోత్సవాల్లో భాగంగా తొలుత అమ్మవారి సమాధితో పాటు అమ్మవారి విగ్రహాన్ని పూలమాలలతో విశేషంగా అలంకరించి పూజలు నిర్వహించారు. అనంతరం ఆశ్రమ ఆవరణంలోని శివాలయంలో శివుడితో పాటు అన్నపూర్ణాదేవికి పూజలు చేశారు. అనంతరం శేషవాహనంపై కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఈ సందర్భంగా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో వీరభద్రస్వామి జయంతి మహోత్సవం ఘనంగా జరిగింది. అర్చకులు స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. బాపట్ల జిల్లా చందోల్లోని శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయంలో 67వ అమావాస్య హోమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా చీరాలలో నిర్వహించిన నీ గానమే నా ప్రాణం కార్యక్రమం భక్తులను తన్మయులను చేసింది. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత కాషాయ పూజారోహణం, గోపూజ చేశారు. అనంతరం అఖండ జ్యోతి ప్రజ్వలన, అఖండ నామ సంకీర్తన, భజన నిర్వహించారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి భారీ రాబడి వచ్చింది. నెల రోజుల వ్యవధిలో 6,87,22,000కు పైగా ఆదాయం వచ్చింది. శ్రావణ మాసం సందర్భంగా భక్తులు ప్రతిరోజు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో రాబడి బాగా పెరిగింది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.